గారు తెలుగు సినిమా ఇండస్ట్రీలో హేటర్స్ లేని ఒకే ఒక్క హీరో ఎవరన్నా ఉన్నారంటే అది రవితేజ గారు అని చాలామంది చెప్తారు. ఆయన సినిమాలంటే మనకు చాలా ఇష్టం. చిరంజీవి గారి తర్వాత కింద స్థాయి నుండి కష్టపడి పైకొచ్చిన హీరోల లిస్టులో ఆయన పేరు మొదటిగా ఉంటుంది. కెరీర్ స్టార్టింగ్లో చిన్న చిన్న రోల్స్ నుండి కష్టపడి ఒక స్టార్ హీరో రేంజ్ వరకు ఎదిగారు రవితేజ. ఫ్యాన్స్ అందరూ మాస్ మహారాజాని ప్రేమగా పిలుచుకునే రవితేజ గారికి టూ థౌజండ్ నుండి టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు గోల్డెన్ పీరియడ్ అనే చెప్పాలి. అమ్మా నాన్న ఒక తమిళమ్మాయి, అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు, ఈడియట్, వెంకీ, దుబాయ్ సీను ఇలాంటి ఎన్నో ఫ్యాన్ ఫేవరెట్ మూవీస్ అన్నీ ఆ టైంలోనే వచ్చాయి. లాస్ట్ టెన్ ఇయర్స్లో మాత్రం రవితేజ గారికి చెప్పుకోదగ్గ హిట్ అయితే పడలేదనే చెప్పాలి. Raja the great, Dhamaka, crack లాంటి సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర హిట్ అయినప్పటికీ ఫ్యాన్స్ అందరినీ సాటిస్ఫై చేయలేదనే చెప్పాలి. రవితేజ అంటే అందరికీ మొదటి గుర్తొచ్చేది ఆయన కామెడీ టైమింగ్. ఇంకా బ్రహ్మానందం గారితో ఆయన కాంబినేషన్ అయితే ఎవర్ గ్రీన్ ఉంటుంది. ఆంజనేయులు, వెంకీ లాంటి సినిమాల్లోని కామెడీ సీన్స్ ఇప్పటికీ యూట్యూబ్లో ట్రెండ్ అవుతున్నాయంటే వాళ్ళిద్దరే మెయిన్ రీజన్. అలాగే విక్రమార్కుడులోని ఆయన యాక్షన్ అన్నా కూడా అందరికీ ఇష్టం. టూ థౌజండ్ ఫిఫ్టీన్ తర్వాత తెలుగు సినిమా డైనామిక్స్ చేంజ్ అయ్యాయి. ఆడియన్స్ తెలుగు మూవీని చూసే విధానం కూడా మారిపోయింది. కమర్షియల్ మూవీస్ నుండి స్టోరీ ఓరియంటెడ్ మూవీస్ వైపు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం మొదలుపెట్టారు. ఈ రవితేజ గారు మాత్రం సేమ్ ఓల్డ్ కమర్షియల్ ఫార్ములా నమ్ముకొని సినిమాలు తీస్తూ కంటిన్యూ చేశారు. టెన్ ఇయర్స్ పైనలో పదహారు సినిమాలు పైన తీసినప్పటికీ మూడు సినిమాలు క్లిక్ అయ్యాయి. అది కూడా కమర్షియల్ మూవీసే. సినిమా అంటే హీరోయిన్తో నాలుగు పాటలు, అక్కడక్కడ కొన్ని యాక్షన్ సీక్వెన్సెస్, కొన్ని పంచ్ డైలాగులు మాత్రమే చూసే రోజులు ఎప్పుడో పోయాయి. ఓటీటీ వచ్చిన తర్వాత ఆడియన్స్కి కూడా ఎక్స్పోజర్ పెరిగిపోయింది. ఎంతోమంది కొత్త డైరెక్టర్లు, కొత్త హీరోలు కొత్త కొత్త కథలతో సినిమాలు తీసి ప్రేక్షకుల్ని అలరించడానికి కాంపిటేటివ్గా తయారైంది ఈ ఇండస్ట్రీ. ఈ రోజుల్లో ఇంకా సేమ్ ఓల్డ్ కమర్షియల్ ఫార్ములాను నమ్ముకుంటే మాత్రం సక్సెస్ అవ్వడం కష్టమే. రవితేజ గారి ఎనర్జీని మ్యాచ్ చేసే హీరో తెలుగు ఇండస్ట్రీలో లేడు. ఆయన కామెడీ టైమింగ్ కూడా ఆడియన్స్కి ఇప్పటికీ ఇష్టమే. ఆయన నుండి వాళ్ళు కోరుకునేది ఒక మంచి సినిమా. ఇప్పటికి కూడా రవితేజ గారి సినిమా వస్తుందంటే అంతే ఎగ్జైట్మెంట్తో ఉంటారు. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత రిజల్ట్ మాత్రం అందరినీ డిసప్పాయింట్ చేస్తూనే ఉంది. ప్రతి యాక్టర్కి తన కెరీర్లో ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. రవితేజ గారికి కూడా ఇది అలాంటి ఫేజే అనుకుందాం. ఇప్పటికైనా ఆయన ఏదో సినిమాలు చేయాలంటే చేయాలని కాకుండా మంచి సినిమాలు మంచి డైరెక్టర్లతో చేస్తాడని ఆశిద్దాం. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేయండి. రవితేజ గారి సినిమాలో మాకు బాగా నచ్చిన సినిమా వెంకీ అండ్ ఆంజనేయులు. మీ ఫేవరెట్ మూవీ ఏంటో కింద కామెంట్ చేయండి. మాకు మీరు ఏమైనా చెప్పాలనుకున్నా కూడా కింద కామెంట్ చేయాలి, తప్పదు, వేరే దారి అంటూ లేదు. Thank you for watching.